అలాగే విధంగా ఎటువంటి నాన్ వెజ్ కర్రీలో కూడా కరెక్ట్ గా సరిపోయే గరం మసాలా అండి అదే పై మసాలా అంటారు కదా ఎలాగ సింపుల్ అండ్ ఈజీగా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవాలో చెప్తున్నాను చూడండి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడేంత వరకు వేయి చేసిన తర్వాత ధనియాలు ఇలాగ హోర్ గరం మసాలా దినుసులన్నీ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకొని లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్ సిమ్లోనే చక్కగా వేయించుకోవాలండి ఇలా వేయించుకున్న తర్వాత లో ఒక అర స్పూన్ వచ్చేసి జీలకర్ర అలాగే ఒక అర స్పూన్ నిరియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి కొంచెం స్పైసెస్ ఉంటాయి అలాగే ఒక స్పూన్ వచ్చేసి బియ్యం అండి మనం ఇంట్లో వాడుకుంటాం కదా రైస్ రైస్ కూడా ఒక అర స్పూన్ వేసేసుకొని రైస్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలాగా లో ఫ్లేమ్ మీద వేయించుకొని చల్లారిన తర్తల మిక్సీ ఆడేసుకుంటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉండే గరం మసాలా అయితే రెడీగా ఉంటుందండి మనము నాన్ వెజ్ కరీలు ఏం చేసుకున్నా లేదంటే మసాలా కర్రీస్ ఏం చేసుకున్నా ఒక్క చిటికెట్ వేసుకుంటే చాలు లాస్ట్లో టేస్ట్ అయితే ఎదిరిపోతుంది ఉన్న టేస్ట్ కంటే ఇంకొంచెం టేస్ట్ అయితే ఇంక్రీస్ అవుతుంది ఇవి చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీ జార్లో తీసుకొని బాగా మిక్సీ అనేది మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని ఒకసారి ఆపేసిన తర్వాత ఒక ఫుల్ వెల్లుల్లిపాయ మొత్తాన్ని గర్భాలు వేసేసి మిక్సీ ఆడేసుకొని ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా ఈ ఫ్లేవర్ ఇలాగే ఉంటుందండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్లేవర్ ఒకసారి ట్రై చేసేలా ఉందో చెప్పండి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్